నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి అండి. తొలిసారి మన వీడియో చూసే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ dsc అభ్యర్థులకు సంబంధించి మనం పరిశీలించుకుంటే మరి మెగా dscలో ఉద్యోగాలు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 25వ తేదీ నియామక పత్రాలు అందించనున్నారు. మరి ఎక్కడ సార్ అంటే అమరావతిలో నిర్వహించే కార్యక్రమంలో సీఎం చేతుల మీదుగా మరి ఇక్కడ అందరికీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అందరికీ మీన్స్ ప్రతి ఒక్కరికి ఇస్తారా అంటే ప్రతి ఒక్కరికి కూడా విద్యాశాఖ మంత్రి గారు, అదేవిధంగానే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి ఇవ్వడం అనేది జరగదు. ఎందుకంటే సమయం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి. మరి ఏ ఏ నియోజకవర్గాలకు సంబంధించి ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేల చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయడం అనేది జరుగుతుందండి. అంటే అపాయింట్మెంట్ లెటర్స్ అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. యాక్చువల్లీ ప్రోగ్రామ్ మనకి ఈ నెల 19వ జరగాల్సింది, కానీ భారీ వర్షాల కారణంగా మరి అక్కడ వర్షం నెలకొన్న నీళ్లు నెలకొనడం వల్ల మరి ఆ కార్యక్రమాన్ని రద్దు చేసి మరి 25వ తేదీన ఈ కార్యక్రమాన్ని ఫిక్స్ చేయడం అనేది జరిగిందండి. మరి ఖచ్చితంగా మనం పరిశీలించుకుంటే మరి ఇక్కడ 25వ తేదీ మనకి ఈ అపాయింట్మెంట్ లెటర్స్ అనేవి కంప్లీట్ అవుతుంది. అది కంప్లీట్ అయిందంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ dsc ప్రక్రియ అనేది, అంటే మెగా dsc ప్రక్రియ అనేది పూర్తి అయినట్లే అండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి అయిపోయిన వెంటనే ఏ నోటిఫికేషన్ రెడీగా ఇస్తారు సార్ అంటే మనకి tet నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. మరి ఈ నియామక ప్రక్రియ అనేది అంటే అపాయింట్మెంట్ లెటర్స్ అనేవి ఈ నెల 20 తేదీ క్లోజ్ అవుతే మరి వెంటనే ఇస్తారా అంటే ఒక వారం సమయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకి అక్టోబర్ మొదటి 2 వారాల్లో మరి tet నోటిఫికేషన్ వచ్చేకి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉందండి. సార్ మరి నవంబర్ మొదట్లోనే ఎగ్జామ్ పెడతారా అంటే నవంబర్ మొదట్లో ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం అనేది చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. మ్యాక్సిమం ఇక్కడ డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టే అవకాశాలు అనేవి ఉన్నాయంటే డిసెంబర్ స్టార్టింగ్ లో కానీ ఎండింగ్ లో కానీ మరి ఈ విధంగా మనకి ఎగ్జామ్స్ పెట్టేకి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఉన్న పలంగా 30 రోజులు ఎగ్జామ్ పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. చాలా మంది సార్ నవంబర్ 14 నుంచి ఎగ్జామ్ ఉంటా, మరి నవంబర్ 2వ వారంలోనే ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయంట అంటే నవంబర్ 2వ వారంలో ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉండవండి. ఒకవేళ అన్ని అనుకున్న ప్రకారమే tet నోటిఫికేషన్ విడుదల అవుతే మాత్రం మరి ఖచ్చితంగా మనకి ఈ డిసెంబర్ స్టార్టింగ్ లో ఈ సమయంలో మనకి ఎగ్జామ్స్ నిర్వహించేకి అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తున్నటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే. మామూలుగా 90 రోజులు సమయం ఇచ్చి ప్రశాంతంగా ఎగ్జామ్ పెట్టాలనుకుంటే ఏ జనవరి లాస్ట్ లోనూ లేకుంటే ఫిబ్రవరి స్టార్టింగ్ లోనూ మనకి ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మరి dscకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు అందరికీ కూడా మనం ఇక్కడ లాస్ట్ అండి, మనకి 2024 అక్టోబర్ ఎగ్జామ్ జరిగింది కదా. మరి ఆ 2024 అక్టోబర్లో జరిగిన ఎగ్జామ్ సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ అనేవి మనం విడుదల చేయడం జరిగింది మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా. మరి ఈ ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ ఇందులో వచ్చేసి మనకి ఎస్జిటి ఎన్ని సెషన్స్ అయితే జరిగాయో అన్ని సెషన్స్ సంబంధించిన క్వశ్చన్ పేపర్లు ఉన్నాయి. తర్వాత school assistant maths and science, తర్వాత సోషల్ స్టడీస్, తర్వాత లాంగ్వేజ్ తీసుకున్నప్పుడు తెలుగు, ఇంగ్లీష్, ఇలా ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ కూడా అంటే దాదాపు 40కి పైగా ఎగ్జామ్స్ అనేవి జరిగాయి. ఆ 40కి పైగా సంబంధించిన క్వశ్చన్ పేపర్లు అనేవి మన ఈ ఏపీ tet 2024 అక్టోబర్లో జరిగినటువంటి మొత్తం క్వశ్చన్ పేపర్లు మన శ్రీ కృషి పబ్లికేషన్ లో మీకు అందుబాటులో ఉండడం అనేది జరిగిందండి. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ ఇక్కడ అంటే 399, అంటే 399 రూపాయలకి ఈ పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. కానీ మరి ఓన్లీ ఈ ఒక్క పుస్తకమే కావాలి అనుకున్న వాళ్ళకి మరి ఈ పుస్తకాన్ని మనం ఏ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది మాస్టర్ గారు అంటే 350 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. మరి ఏమైనా ఎక్స్ట్రా డెలివరీ తీసుకుంటారా అంటే ఎక్స్ట్రా ఎక్కడా కూడా డెలివరీ తీసుకోవడం జరగదు. ఫ్రీ హోమ్ డెలివరీతో మీకు పంపించడం అనేది జరుగుతుందండి. సో 350 రూపీస్కే ఫ్రీ హోమ్ డెలివరీతో ఈ పుస్తకాన్ని మీకు పంపించడం జరుగుతుంది. అంటే దాదాపు 50 రూపాయలు తగ్గించి మళ్ళీ ఫ్రీ హోమ్ డెలివరీతో మీకు ఈ పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎంఆర్పి కాస్ట్ అంటే 399 రూపాయలకి ఎవరైతే ఈ పుస్తకాన్ని తీసుకుంటారో తీసుకొని దానికి అదనంగా ఒక 60 రూపీస్ డెలివరీ ఛార్జ్ అనేది వస్తుంది అన్నమాట. మరి ఈ 399 ప్లస్ ఈ 60 చేసుకుంటే 459 రూపీస్ ఎవరైతే ఈ పుస్తకానికి అమౌంట్ వేస్తారో, మరి ఈ 459 అమౌంట్ వేసిన వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకాన్ని మనం ఫ్రీగా అందించడం అనేది జరుగుతుందండి. ఏ పుస్తకం సార్ ఇక్కడ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకాన్ని ఫ్రీగా అందిస్తున్నాం. మరి ఈ సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకంలో మరి ఎన్ని బిట్లు ఉన్నాయి మాస్టర్ గారు ఇక్కడ అంటే దాదాపు 3600కు పైగా టాపిక్ వైజ్ ఏంటమ్మా టాపిక్ వైజ్ బిట్స్ అనేవి మీకు అందుబాటులో ఉన్నాయి. మరి ఇప్పుడు ఆ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఈ పుస్తకాన్ని మనం ఫ్రీగా అందించడం జరుగుతుంది. జస్ట్ 460 రూపీస్కే ఈ రెండు పుస్తకాలు డైరెక్ట్ మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా. అదేవిధంగానే ఇంకా మనం పరిశీలించుకుంటే మరి ఈ tet నోటిఫికేషన్ అనే దాని గురించి మనం పరిశీలించుకుంటే ఒకసారి మరి ఈ tet నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఉంటుందా సార్ అని ఒకసారి చూసుకుంటే ఇక్కడ మనకి అక్టోబర్లో tet నోటిఫికేషన్ వచ్చేకి ఎక్కువ అవకాశాలు అనేవి ఉన్నాయండి. మరి అక్టోబర్లో tet నోటిఫికేషన్ ఇచ్చేసి మనకి డిసెంబర్ స్టార్టింగ్ లో అంటే ఒకవేళ నవంబర్ చివరిలోనైనా ఆ రోజుల్లో పెట్టి మరి ఎగ్జామ్స్ నిర్వహించడానికి అవకాశాలు అనేవి ఉండడం అనేది ఎక్కువ జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వం విద్యార్థుల సౌలభ్యం కోసం ఒక 90 రోజులు 100 రోజులు షెడ్యూల్ ఇస్తే మాత్రం మనకి ఇంకా ఎక్కువ సమయం వచ్చి నిదానంగా ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా.